హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మీషో నుండి కొన్ని డిఫరెంట్ కలెక్షన్స్ తెప్పించానండి. క్వాలిటీ అయితే నిజంగానే చాలా బాగుంది. సో అలాగే నా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ఓ చిన్న లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి. సో లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి శారీ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి బ్లాక్ అన్నమాట. సో ఓవరాల్ శారీ అంతా ఇలా వస్తుంది. సో శారీ చూపిస్తాను. సో శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ సిల్క్ అండి. చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది అన్నమాట. సిల్వర్ జరీతో బార్డర్ వస్తుంది ఇలా మొత్తం డిజైన్ వచ్చేసి. టాప్ సైడ్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది సిల్వర్ జరీతో. అలాగే బాటమ్ వచ్చేసి సేమ్ అలానే వస్తుంది అనమాట. సో చూడండి, బాటమ్ సైడ్ కూడా సేమ్ అలానే, కాకపోతే మీడియం బార్డర్ అని చెప్పొచ్చు. మరి అంత బిగ్ బార్డర్ కాదు, జస్ట్ మీడియం బార్డర్. సో ఇలా బార్డర్ వస్తుంది. శారీ ఓవరాల్ శారీ అంతా ప్లెయిన్ అండి. ఇందులోనే బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ రన్నింగ్ అని చెప్పొచ్చు బ్లౌజ్ కూడా. సో చూడండి, ఓవరాల్ మొత్తం ప్లెయిన్ వస్తుంది శారీ అంతా. పళ్ళు చూపిస్తాను. సో ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి జస్ట్ లైన్స్ ఇచ్చాడు అనమాట. ఇలా సిల్వర్ జరీతో లైన్స్ వచ్చేసాయి మొత్తం ఇలా. చూడండి, ఇది పళ్ళు. టాప్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, బార్డర్ వస్తుంది. అలాగే మీ డౌన్ సైడ్ వచ్చేసి సేమ్ అలానే బార్డర్ వస్తుందండి. సో శారీ అయితే నిజంగానే చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉందన్నమాట. శారీ వచ్చేసి జస్ట్ మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉన్న టాప్ సైడ్ అలాగే బాటమ్ సైడ్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది సిల్వర్ జరీతో. చాలా బాగుంది, చాలా బాగుందండి. సో చూడండి, బ్లాక్ అయితే ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు నిజంగానే. సో బ్లాక్ ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. ఫేవరెట్ కలర్ చాలా వరకు బ్లాక్ ఉంటుంది. అది వన్. నెక్స్ట్ వన్ చూపిస్తాను. ఇది వచ్చేసి తస్సర్ లెనిన్ శారీ అండి. సో బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. వీవింగ్ పార్ట్ లో బార్డర్ అంతా వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది ఇలా. చూడండి, గోల్డ్ కలర్ తో వీవింగ్ బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుందండి. అలాగే టాప్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. చూడండి, టాప్ సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ జరీ వస్తుంది. సో దీనికి పై ఇలా డిజైన్ వచ్చింది చూడండి, కింద కూడా ఇలా డిజైన్ వచ్చింది అనమాట. సో శారీ ఓపెన్ చేద్దాం. అలాగే బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి తస్సర్ లెనిన్ శారీ అండి. ప్రజెంట్ బార్డర్ వచ్చేసి చాలా ట్రెండ్ లో ఉందన్నమాట. పిచ్వాయి వచ్చేస్తుంది అనమాట. ఇలా శారీ మొత్తం ఇలా ఓవరాల్ ఇలా డిజైన్ వస్తుంది అనమాట. ఈ డిజైన్ ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్ లో ఉంది కదా, సో అలాంటి డిజైన్ వచ్చింది అనమాట. లైట్ క్రీమ్ కలర్ పైన మొత్తం ఇలా ఓవరాల్ ప్రింట్ వచ్చేస్తుందండి. చూడండి, లోటస్ విత్ కౌ. సో దీన్ని పిచ్వాయి అంటారనమాట. మొత్తం డిజైన్ వచ్చేసి కౌ వచ్చేసి. సో ఇలా బార్డర్ అంతా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా ఇలా బ్లాక్ ప్రింట్ వచ్చేస్తుందండి. చూడండి, ఇక్కడ నుండి పళ్ళు అన్నమాట. సో పళ్ళులో వచ్చేసి ఎలిఫెంట్స్ కూడా వచ్చాయి అనమాట. చూడండి, పళ్ళులో వచ్చేసి ఎలిఫెంట్స్ కూడా వచ్చాయి. చూడండి, దానికి సైడ్ బార్డర్ కూడా వీవింగ్ లాగా వచ్చింది అనమాట. సో ఇది పళ్ళు చూసారు కదా, చాలా సాఫ్ట్ గా ఉందండి మెటీరియల్. ఇది కూడా చాలా బాగుంది. కాకపోతే సమ్మర్ లో అయితే అస్సలు వేర్ చేయలేమన్నమాట. జస్ట్ సింపుల్ అకేషన్స్ కి అయితే చాలా బాగుంటుంది. సో ఇది వన్. అలాగే నెక్స్ట్ వన్ చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. కలర్ వచ్చేసి పింక్ విత్ పర్పుల్ కలర్ అనమాట. సో బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, జరీ బార్డర్ వస్తుంది ఓవరాల్ గా. సో చూడండి, సో ఇక్కడ నుండి శారీ స్టార్టింగ్ అనమాట. జస్ట్ ఒక ఫ్లవర్స్ లాగా వచ్చింది, వైట్ ప్రింట్ వచ్చేసి లైన్స్ వచ్చాయి చూడండి, జరీ లైన్స్ వచ్చేసాయి ఓవరాల్ శారీ అంతా ఇలా. సో కింద టాప్ సైడ్ బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది అనమాట, గోల్డ్ కలర్ బార్డర్ తో డబుల్ బార్డర్ వస్తుంది అనమాట. సో ఇది పింక్ విత్ పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది. మెటీరియల్ వచ్చేసి సాఫ్ట్ సాఫ్ట్ అనమాట, సాఫ్ట్ సిల్క్ శారీస్ ఇది. మొత్తం ఓవరాల్ శారీ అంతా ఇలానే ఉందండి. సో ఇది మొత్తం రన్నింగ్ అన్నమాట, పళ్ళు అంటూ సపరేట్ ఏం లేదు, జస్ట్ శారీ అంతా రన్నింగ్ లో ఉంటుంది. చాలా సాఫ్ట్ గా ఉంది అయితే మెటీరియల్ మాత్రం. సో చూసారా, ఎండింగ్ వచ్చేసి ఇలా టాజల్స్ ఇచ్చేసారు మొత్తం ఇలా పింక్ విత్ పర్పుల్ కలర్ తో. చూడండి, లైట్ బేబీ పింక్ అన్నమాట ఇది. సో చూసారు కదా విత్ శారీ. సో దీని బ్లౌజ్ చూపిస్తాను ఎలా ఉందో. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా గోల్డెన్ వర్క్ వచ్చింది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్ట్ సిల్క్ అండి, raw silk or art silk. Overall గా ఇలా జరీతో వచ్చేసింది అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చింది చూడండి సీక్వెన్స్ వర్క్ తో. సో గోల్డ్ కలర్ జరీతో వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కి వచ్చేసి డిజైన్ ఇలా వస్తుంది అనమాట, ఒక ఫ్లవర్ లాగా వస్తుంది స్లీవ్స్ కి వచ్చేసి. సో చూడండి, ఇలా ఫ్లవర్ టైప్ లో స్లీవ్స్ వస్తుంది అనమాట. మొత్తం ఓవరాల్ గోల్డ్ కలర్ తోనే వస్తుందండి ఫ్లవర్ కూడా, విత్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి ఇక్కడ. సో మిడిల్ పార్ట్ అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, అలాగే ఇక్కడంతా గోల్డ్ కలర్ థ్రెడ్ వస్తుంది. సో ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ నిజంగానే చాలా బాగుంది, ఫుల్ వర్క్ ఫుల్ వర్క్ తో బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. అది వన్ విత్ పర్పుల్ కలర్ అండి. సారీ అయితే నిజంగానే చాలా బాగుంది, నిజంగానే చాలా బాగుంది. యాక్చువల్లీ దీనికి చెప్పాను, యాక్చువల్లీ దీనికి చెప్పడం అయితే డోలా సిల్క్ అన్నారు, కాకపోతే ఇది డోలా సిల్క్ కాదు, జస్ట్ ఇది కూడా తస్సర్ సిల్కే అండి. చాలా షైనింగ్ ఉంది శారీ వచ్చేసి. బార్డర్ వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ పైన ఓవరాల్ బార్డర్ అంతా ఇలా వస్తుంది, చాలా బిగ్ బార్డర్ అని చెప్పొచ్చు. ఇక్కడ వచ్చేసి పికాక్ వస్తాయి, పికాక్ పైన గ్రీన్ ఎల్లో కాంబినేషన్ తో పికాక్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. పర్పుల్ పైన white green pink yellow combination తో. టాప్ సైడ్ వచ్చేసి ఇలా టాప్ సైడ్ ఇలా జరీ బార్డర్ వస్తుంది. అలాగే శారీ స్టార్టింగ్ చూపిస్తాను ఎలాగుందో. ఇది బ్లౌజ్ పార్ట్ అండి శారీ. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా జస్ట్ ఒక ఫ్లవర్స్ లాగా వచ్చింది. అలాగే ఇక్కడ బాక్సెస్ లాగా గ్రీన్ కలర్స్ వచ్చింది చూడండి, జస్ట్ ఒక బాక్స్ లాగా వస్తుంది, డాటెడ్ బాక్సెస్ వచ్చి. అలాగే మిడిల్ పార్ట్ వచ్చేసి ఇలా ఫ్లవర్ వస్తుంది అనమాట. సో పింక్ పైన వైట్ ప్రింట్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది. కింద డౌన్ సైడ్ బార్డర్ వచ్చేసి పికాక్స్ లేవు, జస్ట్ ఇలా బార్డర్ వస్తుంది. సో చూడండి, ఇలా బార్డర్ మాత్రమే వస్తుంది. సో శారీ స్టార్టింగ్ ఇక్కడ నుండి.
శారీ స్టార్టింగ్ ఇక్కడ నుండి శారీ స్టార్టింగ్ నుండి బార్డర్ పైన పికాక్స్ వచ్చాయండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది, జస్ట్ బార్డర్ మాత్రమే వస్తుంది. సో శారీ వచ్చేసి ఇలా పికాక్స్ కూడా వస్తాయన్నమాట బార్డర్ పైన. ఓవరాల్ శారీ అంతా ఇలానే ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా వైట్ కి. సో శారీ అంతా ఇలానే ఉంటుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం ఇలా గ్రీన్ విత్ బ్రౌన్ కలర్ లో వస్తుంది అనమాట. డిజైన్ వచ్చేసి చూడండి, green with brown colour design వస్తుంది. ఓవరాల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇది పళ్ళు కాంబినేషన్ తో వచ్చింది, చాలా బాగుంది శారీ వచ్చేసి. సో చెప్పాను కదా, దీన్ని చూపించడం అయితే డోలా సిల్క్ అన్నారు. యాక్చువల్లీ చెప్పాలంటే ఇది డోలా సిల్క్ కాదండి, జస్ట్ ఇది కూడా తస్సర్ సిల్కే. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే నిజంగానే చాలా స్మూత్ గా ఉందన్నమాట చెప్పచ్చండి. శారీ వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రష్ టిష్యూ ఫ్యాబ్రిక్. బార్డర్ వచ్చేసి ఇలా ఓవరాల్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా గోల్డెన్ జరీ బార్డర్ వచ్చేస్తుంది. మీడియం బార్డర్ అని చెప్పచ్చు, మరీ అంత హెవీగా అయితే లేదు బార్డర్. టాప్ సైడ్ బార్డర్ వచ్చేసి జస్ట్ ఇలా సింపుల్ బార్డర్ వస్తుంది. సో సింపుల్ గా వస్తుంది అనమాట బార్డర్ వచ్చేసి. శారీ కలర్ వచ్చేసి సో శారీ కలర్ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ అండి. ఇది కూడా ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారండి. టాప్ సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది. అలాగే బాటమ్ సైడ్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. సో బాటమ్ సైడ్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ వస్తుంది. అలాగే టాప్ సైడ్ వచ్చేసి ఇలా జరీ బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ స్టార్టింగ్ చూ శారీ అంతా ఇలా ఫ్లవర్స్ వస్తుందండి. Green with yellow or red combination తో వచ్చింది అనమాట. శారీ డిజైన్ వచ్చేసి ఫ్లవర్స్ లాగా. సో చూడండి, లీవ్స్ వచ్చాయి, ఫ్లవర్స్ వచ్చింది. ఓవరాల్ శారీ అంతా ఇలానే డిజైన్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. చూడండి, బీఫ్ కలర్ అంటాం కదా, అలాంటి కలర్ అన్నమాట శారీ వచ్చేసి. ఓవరాల్ శారీ అంతా ఇలానే డిజైన్ వస్తుంది. పళ్ళు చూపిస్తాను. పళ్ళు వచ్చేసి సింపుల్ గా ఇచ్చాడండి, హెవీగా లేదు. జస్ట్ పర్పుల్ ఫ్లవర్స్ ఇచ్చేసాడు అనమాట. సో పళ్ళుకి వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ లో ఫ్లవర్స్ వచ్చింది చూడండి. సో ఇది శారీ. శారీ నిజంగానే చాలా షైనింగ్ ఉంది. సో చూసారు కదా, శారీ అయితే నిజంగానే చాలా షైనింగ్ ఉందండి. శ్రావణ మాసంలో the best collection అని చెప్పొచ్చు, అంత బాగుంది శారీ. కాస్ట్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎలా ఉంటుందంటే పార్టీ వేర్ అకేషన్ అని చెప్పొచ్చు, అంత బాగుంది శారీ వచ్చేసి. సో మొత్తం ఇలా రెడ్ కలర్ తోనే వస్తుంది. Just top and bottom side వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది అనమాట. లేస్ తో బార్డర్ ఇచ్చారు. సో టాప్ అండ్ బాటమ్ వచ్చేసి ఇలా లేస్ వస్తుంది చూడండి. సో శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఆర్ట్ సిల్క్ లో ఇచ్చారు చూడండి. ఇది blouse part, just plain. Sleeves కి వచ్చేసి చెప్పాను కదా లేస్ వచ్చింది అనేసి, అలాంటి లేసే స్లీవ్స్ కూడా ఇచ్చారనమాట. ఇది అరౌండ్ ఒక వన్ మీటర్ ఉంటుంది లేస్ వచ్చేసి లెంత్.
ఇది బ్లౌజ్. అలాగే శారీ స్టార్టింగ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. శారీ ఓవరాల్ శారీ అంతా రెడ్ కలర్ పైన వైట్ గ్రీన్ ఎల్లో కాంబినేషన్ తో ప్రింట్ వచ్చిందండి, బాందిని ప్రింట్ అనేది చూడండి. కింద బాటమ్ సైడ్ వచ్చేసి లేస్ చూపించాను కదా, అలాంటి లేస్ వస్తుంది అనమాట. ఓవరాల్ శారీ అంతా ఇలానే ఉంటుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు పళ్ళు టాప్ సైడ్ వచ్చేసి ఇలా లేస్ వస్తుంది. అలాగే బాటమ్ కూడా లేస్ వస్తుంది అనమాట. సో పళ్ళు ఎండింగ్ వచ్చేసి ఇలా లేస్ ఎండ్ చేశారు. ఈ శారీ అండి, శారీ వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అని చెప్పాను కదా, ఆర్గాంజా ఫ్యాబ్రిక్ లాగలేదు, మీకు చూస్తానే తెలిసిపోతుంది అనమాట. అంత సాఫ్ట్ గా ఉంది మెటీరియల్ వచ్చేసి, చాలా బాగుంది. సో స్టిఫ్ గా కూడా లేదు చూడండి, చాలా బాగుంది. ఇది వన్. అలాగే నెక్స్ట్ వన్ చూపిస్తాను. సో ఇది కూడా తస్సర్ శారీ అండి. ఇది కూడా ప్రెసెంట్ బాగా ట్రెండ్ లో ఉందన్నమాట. మీషోలో వచ్చేసి white with one sari, sari fabric వచ్చేసి తసర్ సిల్క్ అండి. తసర్ సిల్క్ ఓవరాల్ గా ఇలా టాప్ సైడ్ వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. అలాగే బాటమ్ సైడ్ కూడా సేమ్ అలాంటి బార్డర్ వస్తుంది, చేంజ్ ఏమి ఉండదు చూడండి. బాటమ్ సైడ్ కూడా సేమ్ అలానే బార్డర్ వస్తుంది గోల్డ్ కలర్ తో. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారనమాట. ఇక్కడ నుండి శారీ స్టార్టింగ్ అండి. శారీ స్టార్టింగ్ వైట్ పైన బ్లాక్ ప్రింట్ వచ్చింది. సో మిడిల్ పార్ట్ టాప్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. అలాగే మిడిల్ పార్ట్ అంతా ఇలా ఫ్లవర్స్ వచ్చాయి చూడండి బ్లాక్ ప్రింట్ తో. అలాగే కింద బాటమ్ సైడ్ వచ్చేసి ఇలా డిజైన్ వచ్చింది అనమాట. ఓవరాల్ శారీ అంతా ఇలా డిజైన్ వచ్చింది చూడండి. సో త్రీ టూ డిజైన్స్ వచ్చాయన్నమాట శారీలో వచ్చేసి. నీ వరకు వన్ డిజైన్ వస్తుంది. అలాగే దాని టాప్ సైడ్ వచ్చేసి మొత్తం ఇలా ఫ్లవర్స్ లాగా బ్లాక్ ప్రింట్ అనేది డిజైన్ వస్తుంది చూడండి. ఓవరాల్ శారీ అంతా ఇలానే డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. సో బ్లౌజ్ పార్ట్ లో ఏది ప్లెయిన్ ఇచ్చారో అలా ఇలా లైన్స్ వచ్చింది, గోల్డ్ కలర్ లైన్స్ వచ్చాయి పళ్ళుకి వచ్చేసి. అలాగే నీ పార్ట్ లో ఏదైతే డిజైన్ వచ్చిందో ఓవరాల్ గా ఇలా అలాంటి డిజైనే పళ్ళు కూడా వచ్చింది అనమాట. సో చూడండి, ఇది శారీ. శారీ నిజంగానే చాలా బాగుందండి ఈ రోజు వైట్. సో చూసారు కదా ఈరోజు కలెక్షన్ నిజంగానే చాలా బాగున్నాయండి. సో తసర్ సిల్క్ ఫ్యాబ్రిక్ చూపించాను కదా, చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట మెటీరియల్. పార్టీ వేర్ అకేషన్స్ అయితే నిజంగానే చాలా బాగుంటాయండి. చూపించిన ప్రతి దాంట్లోనూ కలర్స్ అవైలబుల్ లేవు. పింక్ కలర్ చూపించాను కదా, తసర్ సిల్క్ లో purple purple white colour combination చూపించాను కదా, వాటిలో కవర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. అలాగే పింక్ విత్ పర్పుల్ కాంబినేషన్ లో చూపించాను కదా, వాటిల్లోనూ కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మిగిలిన ప్రతి పీస్ లోనూ జస్ట్ సింగిల్ పీస్ అన్నమాట, ఎలాంటి కలర్స్ ఉండవండి, సింగిల్ పీస్ తోనే వచ్చే. రెడ్ చూపించాను కదా, రెడ్ లో కూడా సింగిల్ కలరే ఉందండి, వాటిలో ఇంకా కలర్స్ రాలేదు. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసి నిజంగానే చాలా బాగున్నాయి. మీలో ఎవరికైనా నచ్చితే కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే ఓ చిన్న లైక్ కొట్టి షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ రోజు అయితే వీడియో అప్లోడ్ చేస్తానో ఆ రోజు డెఫినెట్ గా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. So keep watching my channel. Thank you.